జిల్లాలోని ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ప్రతి సోమవారం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించే కలెక్టర్ గ్రీవెన్స్ కు ఫిర్యాదుదారులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. గ్రీవెన్స్ కు హాజరైన ఫిర్యాదుదారుల నుండి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి స్వయంగా అర్జీలను స్వీకరించి అర్జీలోని సమస్యలపై తక్షణమే స్పందించాలని సంబంధిత శాఖల అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో మెడికల్ రంగంలో నెలకొన్న సమస్యలపై స్పందించాలని కోరుతూ గ్రీవెన్స్ లో ఫిర్యాదు చేసినట్లు మెడికల్ సేల్స్ రిప్రజెంటేటివ్ రాష్ట్ర నాయకులు సలీం తెలిపారు.
జూలై తొమ్మిదిన జరిగిన దేశవ్యాప్త సమ్మెకు కొనసాగింపుగా ఈరోజు Andhra Pradesh medical and sales representatives union తరఫున ఆల్ ఇండియా పిలుపు మేరకు కలెక్టర్ గారికి మరియు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రంలో మేము కోరుతుంది ఏమంటే, ఏదైతే స్ట్రైక్ డిమాండ్ స్ట్రైక్లోకి వెళ్ళామో అయ్యే డిమాండ్స్ని త్వరగా త్వరగా సాల్వ్ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. ముఖ్యంగా లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని, అట్లాగే మెడికల్ రిప్రజెంటేటివ్స్కు సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో ఉన్నటువంటి హాస్పిటల్స్లోకి ఎలౌ లేకుండా చేశారు, దాన్ని కూడా రద్దు చేసి మెడికల్ రిప్రజెంటేటివ్స్కి అన్ని చోట్ల పని చేసుకునేటటువంటి వ్యవస్థను కల్పించాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. రెండు వేల పదిహేడు నుంచి ట్రైపార్టియేట్ కమిటీ ఏర్పాటు జరిగింది. ఈ ట్రైపార్టియేట్ కమిటీ మెడికల్ రిప్రజెంటేటివ్స్కి ఖచ్చితమైన పని పద్ధతులను కల్పించడానికి ట్రైపార్టియేట్ కమిటీ ఏర్పాటు జరిగిన ఈ రోజు వరకు కూడా మెడికల్ రిప్రజెంటేటివ్స్ ఖచ్చితమైన పని పద్ధతులు నోటిఫై చేయడం జరగలేదు. కాబట్టి దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించి మెడికల్ రిప్రజెంటేటివ్స్ అందరికీ ఖచ్చితమైన పని పద్ధతులు కల్పించాలని, దాని ద్వారా మెడికల్ యాజమాన్యాలు మాపై చేస్తున్నటువంటి దాడుల్ని అరికట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అట్లాగే మెడికల్ రిప్రజెంటేటివ్స్ అందరం మేము రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్త ధర్నా, అట్లాగే దేశవ్యాప్తంగా ఢిల్లీలో కూడా ధర్నా చేసేటటువంటి ప్రతిపాదనతో ముందుకెళ్తా ఉన్నాము. కాబట్టి వీలైనంత త్వరగా ఈ అంశాలను పరిశీలించి వీటిని సమీక్షించే పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.